Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు ఆవకాయ పెట్టుకుందాము. ఆవకాయ అంటేనే మన తెలుగు వాళ్ళకి అదొక ఎమోషన్ అని చెప్పవచ్చు. ముద్దపప్పు ఆవకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉండరు. అన్ ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. ఈవెన్ చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినేది ఆవకాయ. సమ్మర్ వచ్చిందంటే ప్రతి ఒక్కరింట్లో ఆవకాయ పెడుతూ ఉంటాం కదా. సో వేడి వేడి అన్నంలో ఒట్టి ఆవకాయ నెయ్యి వేసుకొని తిన్నా కూడా టేస్ట్ అయితే అల్టిమేట్ అని చెప్పవచ్చు. చాలా బాగుంటుంది. చాలామందికి మెజర్మెంట్స్ ఐడియా ఉండకపోవడం వల్ల ఆవకాయ పెట్టాలంటే భయపడుతూ ఉంటారు. ఇక్కడ కప్పు కొలతలతో ఆవకాయ పెట్టానండి. సో ఈ ప్రాసెస్లో చెయ్యండి, మీకు పర్ఫెక్ట్గా కప్పు కొలతలతో చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈవెన్ ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా కూడా చాలా బాగా కుదురుతుంది. సో చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో దీనికోసం ఫస్ట్ మామిడికాయలు తెచ్చుకోవాలి. మార్కెట్లో మామూలు నార్మల్ ఊరగాయ మామిడికాయలు అనేది సపరేట్గా ఉంటాయి. ఆ ఊరగాయ మామిడికాయలు తీసుకొని వాటర్తో నీట్గా వాష్ చేసుకొని పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఇలా తుడచడం వల్ల మీకు ఊరగాయ అనేది చెడిపోకుండా ఉంటుంది. పైన ఈడ మొదలు దగ్గర పిల్లు ఉంటుంది కదా, అది తీసేసి మనకు మార్కెట్లోనే ఇలా కట్ చేసి ఇస్తారు. సపరేట్గా ఉంటారు కట్ చేయడం కోసము. మీకు కట్ చేయడము వచ్చు అనుకుంటే ప్రాబ్లం లేదు, ఇంటికి వచ్చిన తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. మేము అక్కడే మార్కెట్లోనే ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేయించుకున్నాము. నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత తడి అనేది ఏమీ లేకుండా నీట్గా మళ్ళీ పొడి క్లాత్తో తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక టూ అవర్స్ ఆరనివ్వాలి. ఇలా ఆరనివ్వడం వల్ల మామిడికాయలో ఉన్న తడి మొత్తము పోయి మనకు ఊరగాయ అనేది చెడిపోకుండా ఉంటుంది. తడి అనేది ఉంటే చెడిపోతుంది అనమాట త్వరగా. సో ఇలా మన అందరి ఇళ్ళలో మెజర్మెంట్స్ అనేది మనకు వెయిట్ మిషన్స్ అందుకు ఉండవు కదా. సో కప్పు కొలతలతో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ కప్పుతోనే రిమైనింగ్ ఐటమ్స్ కూడా మనము మెజర్మెంట్ చేసుకుంటాము. సో ఈ ముక్కలన్నీ మనము కప్పుతో కొలుచుకోవాలి. నాకు ఈ ఈ కప్పుతో నాలుగు కప్పులు అయ్యాయి మామిడికాయ ముక్కలు అనేది. నెక్స్ట్ ఆయిల్ వేడి చేసుకుందాము. సేమ్ ఇదే కప్పుతోనే ఒకటి ముక్కాలు కప్పు ఆయిల్ వేడి చేసుకోవాలి. చాలామంది పచ్చి ఆయిల్ కూడా యూజ్ చేస్తారు, కానీ ఇలా వేడి చేసి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ యూజ్ చేయండి. సో ఆయిల్ వేడైన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి పూర్తిగా చల్లారేంత వరకు. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్లు మెంతులు వేసుకొని వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని పక్కన పెట్టుకుందాము. సేమ్ అదే ప్యాన్లోనే హాఫ్ కప్పు ఆవాలు వేసుకొని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఆవాలు మెంతులు రెండు మిక్సీ పట్టుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాము.
మనం ఆల్రెడీ కొలిచి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకొని దీంట్లోకి ఏ కప్పుదైతే ఆవాలు అండ్ ఆయిల్ మామిడికాయలు కొలిసామో సేమ్ అదే కప్పుతోనే ఒక కప్పు కారం పొడి వేస్తున్నాను. ఈ కారం అనేది పచ్చళ్ళ కారం అండి. ఈ కారం యూజ్ చేయడం వల్ల మనకు టేస్ట్ ఉంటుంది, ప్లస్ కలర్ కూడా చాలా బాగుంటుంది. సో ఒక కారం ఒక కప్పు వేసుకున్న తర్వాత సేమ్ అదే కప్పుతోనే ముప్పావు కప్పు సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ అనేది దుడ్డుప్పు ఉంటుంది కదా, దుడ్డుప్పు సా మిక్సీ పట్టి పౌడర్ చేసి వేస్తున్నాను. మీరు నార్మల్ సన్నుప్పు యూజ్ చేసే పాటైతే హాఫ్ కప్పు సరిపోతుంది. ఇలా ముప్పావు కప్పు వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూను మెంతిపిండి వేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే కప్పుతోనే ఆవపిండి హాఫ్ కప్పు వేసుకోవాలి. ఈ ఆవపిండి అనేది కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకో one or two table spoon వేసుకోవచ్చు. కానీ మీకు కరెక్ట్గా ఉండాలి అనుకుంటే హాఫ్ కప్పు సరిపోతుంది. నాలుగు కప్పులకు హాఫ్ కప్పు ఆవపిండి, ఒక కప్పు కారము, ముప్పావు cup salt and two table spoon మెంతులు, ఒకటి ముక్కాలు ఆయిల్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇలా అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని నెక్స్ట్ ఆయిల్ వేడైన తర్వాత, ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత మొత్తం అంతా ఈ ముక్కలల్లో వేసుకొని అంత బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు స్పూన్తో కలిపితే అంతగా కలవదండి, సో చేత్తో కలపండి. ఇలా మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత నెక్స్ట్ దీంట్లోకి ఒక గుప్పెడు వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి క్వాంటిటీ అనేది మీ ఇష్టము, ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఒక గుప్పెడు వేసాను అనమాట. వేసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి ఒక పింగాణి జార్లో కానీ ప్లాస్టిక్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పొడి క్లాత్తో మొత్తం అంతా కవర్ చేసి ఒక త్రీ డేస్ పక్కన పెట్టాలి. త్రీ డేస్ అంటే ఈరోజు మనము కలిపాము అంటే రేపు వదిలేసి ఎల్లుండి మళ్ళీ ఒకసారి చెక్ చేస్తామన్నమాట. సో ఈ త్రీ డేస్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. మనకు ముక్క అనేది ఆయిల్ అనేది సపరేట్ అవుతుందన్నమాట. ఒకసారి త్రీ అంటే మనం పెట్టిన రోజు కాకుండా నెక్స్ట్ డే వదిలేసి త్రీ ఆ నెక్స్ట్ డే ఎల్లుండి అంటాం కదా అలా. సో ఆ త్రీ డేస్కి చూడండి ఆయిల్ అనేది పక్కకు సపరేట్ వచ్చేసింది కదా. ఇలా సపరేట్ ఇలా ఒకసారి కలుపుకుందాము. ఇలా బాక్స్లో కలిపేదానికన్నా ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకొని కలుపుకుంటే మనకు క్లారిటీ అనేది వస్తుంది, ఆయిల్ సరిపోతుందా లేదా అనేది. సో ఇలా ఒకసారి చూడండి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. చూ ఒకసారి అంతా బాగా కలిపితే మనకు క్లారిటీ వస్తుంది. ఒకసారి అంతా బాగా కలుపుకుంటే ఈ టైంలో మీకు ఆయిల్ కానీ ఉప్పు కానీ కారం కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ మ్యాక్సిమం ఆయిల్ సరిపోతుంది, కారం సరిపోతుందండి. సాల్ట్ మీకు టేస్ట్ అయినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో నాకైతే ఇక్కడ ఆయిల్ సరిపోయింది, కారం సరిపోయింది, ఉప్పు సరిపోయిందండి. మీకు సాల్ట్ అనేది సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకొని ఇప్పుడు కలుపుకొని మీకు ఎంతైతే కావాలో డైలీ వాడుకోవడం కోసం అది తీసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ అదే బాక్స్లోకి తీసుకోవాలి. ఎవ్రీ టైం మనము ఇలా బాక్స్లో నుంచి స్పూన్ పెట్టి తీస్తే కారం అనేది చెడిపోతుంది, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు ఒకటేసారి రోజు వాడుకోవడం కోసం ఒక కప్పు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒకసారి మళ్ళీ ప్లా బాక్స్లోకి తీసుకొని సేమ్ అదే క్లాత్తోనే కట్టి పక్కన పెట్టుకోవాలి. మూత అనేది జస్ట్ ఇలా పెట్టామంటే పెట్టామనేటట్టు పెట్టాలి, మొత్తం క్లోజ్ చేయకూడదు. ఇలా పెట్టేసుకొని తర్వాత ఇప్పుడండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్లేట్లో వేడి వేడి అన్నం పెట్టుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అస్సలు చూసే వాళ్ళకు కూడా నోరూరుతుందనమాట, అంత బాగుంటుంది. చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈవెన్ మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఈ ప్రాసెస్లో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది, ప్రాబ్లం లేదు. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. మీ అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching friends.